నువ్వు తాకిన టీ మేమెలా తాగుతాం? జగిత్యాల జిల్లా తహసీల్దార్ కార్యాలయంలో ఓ మహిళా అటెండర్పై అవమానకరమైన మాటలు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన నిత్య టీవీ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు చేసుకోవాలని కోరుతున్నాం. ఓకే అండి, మనము ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. మాది పెద్ద కులమని తెలియదా? దళిత మహిళా అటెండర్పై కుల వివక్ష, జగిత్యాల తహసీల్దార్ ఆఫీసులో ఘటన. వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో ఇటీవల విధుల్లో చేరిన జీపీఓలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వచ్చిన వారందరికీ టీ తెప్పించారు. అందరికీ టీ ఇచ్చిన తర్వాత అదే ఆఫీసులో పనిచేస్తున్న ఓ దళిత మహిళా అటెండర్ తాను టీ పోసుకొని తాగింది. దీంతో ఆగ్రహానికి గురైన మరో ఇద్దరు మహిళా అటెండర్లు మిగిలిన టీ మొత్తం పారబోశారు. మీకంటే పెద్ద కులం వాళ్ళమని తెలియదా? నువ్వు ముట్టుకున్న టీ మేమెలా తాగుతాం అనుకున్నావు అంటూ చిందులు తొక్కారు. దీంతో సదరు దళిత మహిళ తీవ్రమైన అవమాన భారంతో కన్నీటి పర్యంతమైంది. చూడండి ఫ్రెండ్స్, ఇంత విద్యా వ్యవస్థ అభివృద్ధి చెందినా ఇంకా కుల వివక్ష అనేది ఉంటున్నది. ఎందుకంటే సదరు మహిళ ఒకే పని చేసిన కులం అనే అడ్డుగోడల మధ్యన బందీ అయి సాటి మహిళలతో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ప్రస్తుత సమాజంలో ఈ కుల వివక్ష కరెక్టేనా? ఒకసారి ఆలోచించండి.